సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు మారం అను అండి, తెలుగుదేశం క్లస్టర్ టూ ఇన్ఛార్జిని.
సార్, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు గారు పేదల పక్షాలను ఆలోచించి ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా మళ్ళీ అన్న క్యాంటీన్ పునఃప్రారంభించారు. దీన్ని ఎలా చూడొచ్చు సార్?
శుభ పరిమాణం. ఒక పేదవాడు నిరుపేద ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తే ఇక్కడ భోజనం దొరుకుతుందని ఒక భరోసా ఉంది. ఇది చాలా పెద్ద ఎత్తు కార్యక్రమం, డబ్బుతో ఖర్చుతో కూడిన పని. ఆయన కాబట్టి ఆయన ఉన్న మేధాశక్తిని బట్టి ఈ కార్యక్రమం ఆయన ఒక్కడే చేయగలుగుతాడు. బ్రహ్మాండమైన కార్యక్రమం. నవ్వుతో నా భవిష్యత్తు. ఎంతమంది ప్రజలు చేస్తున్నారు కరెక్ట్గా. ఇంత రాష్ట్రం అభివృద్ధి చెందిన మరి ఇంతమంది పేద ప్రజలు ఈరోజు భోజనం చేస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి చలవే. దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని చాలా ఎత్తులో చూడాలి ఆ కార్యక్రమాన్ని.
సార్, ఇప్పుడు మళ్ళీ నూతనంగా మళ్ళీ ప్రారంభించారు అన్నా క్యాంటీన్. ఇప్పుడు మెనూ సిస్టమ్ కానీ, ఇప్పుడు ఏ వండించే విధానాలు కానీ ఏ రకంగా మార్పులు చేర్పులు ఏమైనా జరిగినాయా?
ఒక రకంగా చెప్పాలంటే మెనూ డే బై డే మార్చుకుంటూ వెళ్తున్నారు. బ్రహ్మాండమైన ఇప్పుడు మేము చూసాము, రుచి చూసాం. మన ఇంట్లో కూడా వాస్తవంగా చెప్పాలంటే మన ఇంట్లో కూడా అలా ఉండదేమో. మనం పాతబడిపోయాం, మన కుటుంబాలు ఇంటికి వెళ్తే రెండు రకాల కూరలతో పెట్టి పంపించే పరిస్థితి. కానీ ఇవాళ నేను ప్రత్యక్షంగా మేము అందరం చూసాము, వీళ్ళకి నాలుగు రకాల కూరలతో పెరుగు చల్లగా ఒక పెళ్లి భోజనం, ఒక విందు భోజనం మనం ఎలా చేస్తే ఉంటుందో దానికి ఏమాత్రం తీసిపోకుండా బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నారు. దాంట్లో నో డౌట్ సంతృప్తిగా చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక భోజనాలంటే ఒక సంపన్నులకే, ఒక పెద్ద పెద్దోళ్ళకే శుభ్రమైన భోజనం చేయగలుగుతారు, ఇంట్లో కొద్దిగా ఆదాయం ఉన్నవాళ్ళే చేయగలుగుతారని ఒక నానుడు ఉండేది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఇవాళ పేద ప్రజలందరూ కూడా సమృద్ధిగా భోజనం, సంతృప్తిగా విందు భోజనం ఆరంభిస్తున్నారు. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో నో డౌట్ సార్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నీ పేదలు ఒకసారి నవ్వులు చూస్తుంటే చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ప్రతి పేదవాడి యొక్క మొహం చూసిన కలకల్లాడుతూ ఉంది. అన్నం దొరక్కక చాలా ఇబ్బంది పడతాం చూసాం. కానీ ఐదు రూపాయలకే భోజనం పెట్టే మహత్కరమైన కార్యక్రమం ఇప్పటివరకు ఏ ప్రభుత్వం చేయలేదు. ఒక్క కూటమి చంద్రబాబు గారు టీడీపీ ప్రభుత్వం చేయగలిగింది. దీని గురించి మన ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి?
ఐదు రూపాయలు కూడా అండి ఒక బాధ్యత ఉంటుంది. ఒక ఐదు రూపాయలు అంటే బాధ్యత ఉంటుందని అన్నదాన కార్యక్రమం పెడితే అది అన్నదాన కార్యక్రమంలోకి వెళ్ళుద్ది. ఇవాళ ప్రజలందరూ కూడా సంతృప్తిగా తుష్టన్న భోజనం చేస్తున్నారంటే ఇది ప్రజలకు మద్దతు కూడా తెలియపరచాలి. ఎందుకంటే ప్రజల కంట్రిబ్యూషన్ ఉండాలి. ఉన్నవాళ్ళు కానీ కొద్ది ఆర్థికంగా స్థితిమంతులైన వాళ్ళందరూ కూడా ఇది దిగ్విజయంగా అంటే ఈ క్యాంటీన్లు కూడా సరిపోవు రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఇక్కడ అంత మంచి భోజనం పెడుతున్నప్పుడు పాపం పేదవాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. ఇంతకాలం వీళ్ళు ఎక్కడున్నారు పాపం? పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది భోజనం చేసేవారండి. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం భ్రష్టు పడిచిపోయి కేవలం కక్షపూరిత వాతావరణం, ప్రజలు ఓటేసిన ప్రజలను పక్కన పెట్టేసేసి కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష ధోరణిలో ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ తీసుకున్న నిర్ణయం, దాని ఎఫెక్టే అన్నా క్యాంటీన్ తీసాడనే ఉద్దేశంతో ప్రజలు ఉమ్మడిగా ఓటింగ్ శాతం పెరగడానికి అత్యధిక నియోజకవర్గాలు నైంటీ ఫైవ్ పర్సెంట్ పెరగడానికి కూడా ఈ అన్నా క్యాంటీన్ ప్రజలు కూడా మన ఓటింగ్ విషయంలో దోహదపడ్డారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా సంపన్నులు, కొంత ఆర్థికంగా మెరుగుపడ్డ వాళ్ళు కూడా ఈ అన్నా క్యాంటీన్ ఎవరైతే నిర్వహిస్తున్నారో అక్షయ పాత్ర కానీ ఇస్కాన్ వాళ్ళు కానీ వాళ్ళకు కూడా మనం హితోతంగా సహాయపడితే ఇంకా మెరుగ్గా ఇంకో ఇంకో రెండు మూడు క్యాంటీన్లు నియోజకవర్గానికి ఒకటి రెండు క్యాంటీన్లు ఓపెన్ చేసుకున్న పరిస్థితి. కాబట్టి ముక్తకంఠంగా చెప్పేదంటే ఈ పేద ప్రజలు మనం ఎవరికో పెట్టట్లే, మన చుట్టూ ఉన్న బ్రతుకుతున్న మన ప్రజలకు మనం మన నియోజకవర్గంలో మనం పెట్టుకుంటున్నాము. వీళ్ళంతా ఎవరో మన చుట్టూ ఎప్పుడు తిరిగేవాళ్ళే. వీళ్ళకి మనం రోజు భోజనం పెడుతున్న సంతృప్తితో ముందుకు దాతలు కూడా ముందుకు వచ్చి ఈ అన్నా క్యాంటీన్ వద్దలాలి.
సార్, ఈ రోజున మన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు తన మొదటి శాలరీ జీతాన్ని మొత్తం అన్నా క్యాంటీన్లకి ఇచ్చేశారు, విరాళంగా ఇచ్చారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు?
చాలా దాతృత్వం అండి. ఫస్ట్ అనౌన్స్మెంట్ చేశారు, తనకు వచ్చిన ఫస్ట్ శాలరీ లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వటం అంటే ఆయన తీసుకున్న నిర్ణయం అది మార్గదర్శకంగా అవుద్దని. కేవలం ఆయన్ని ఎందుకు తీసుకున్నాడంటే అది నేనంటూ ఒకరిని బిగిన్ చేస్తే ఆయన్ని ఫాలో అవుతారు. ఇవాళ మా తెలుగు ఇందాక ఆయన చెప్పారు, ఇద్దరు ఎవరో తెలుగుదేశం నాయకులు లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇస్తాను. అలాగే ఇంకా దాతలు కూడా ఆయన ఇచ్చిన తర్వాత ఒక అవేర్నెస్ వచ్చింది. చంటి గారు ఎమ్మెల్యే గారు ఎప్పుడైతే తన మొదటి శాలరీ జీతం, తన మొదటి ఒక ఒక నెల జీతం లక్ష యాభై వేల రూపాయలు కంట్రిబ్యూషన్ ఎలా చేశారో, ఇప్పుడు ఆయన్ని చూసి చాలామందికి మధ్యాహ్నం లోపే చాలామందికి మేము ఎంతో ఇస్తాం మేము ఎంతో ఇస్తామని ముందుకు వస్తున్నారు. ఇది చాలా చాలా శుభ పరిమాణం. ఆయన్ని మేము ఒక పార్టీ పరంగా కాదు, ఒక ఒక ఈ సంఘంలో తిరిగే ఒక వ్యక్తిగా అబ్జర్వేషన్ అబ్జర్వర్గా నేను చెప్పేది ఏంటంటే ఈ ఈ విషయంలో గౌరవనీయులైన శాసనసభ్యులు బడేటి చంటి గారు నిజంగా అభినందనీయుడు, నో డౌట్. ఇంకా మార్గదర్శనం ఇంకా ఇంకా బిగిన్ అవుతాయి ఇంకా ఆయన చూసి.
Thank you sir.